తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం, రెండో వచనం.
దేవుడు ఏర్పరచుకున్న వారి
దేవుడు ఏర్పరచుకొనిన వారి విశ్వాసము నిమిత్తమును
విశ్వాసమును నిత్య జీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన
నిత్య జీవమును గూర్చిన నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తము ఆ నిత్య జీవమును అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే వాగ్దానము చేసెను గాని.
భక్తికి సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తము దేవుని అబద్ధమాడనేరని అనాది కాలమందే వాగ్దానము చేసెను కానీ ఇప్పుడు
చాలు. నిత్య జీవమును గూర్చి, ఏ జీవం?
నిత్య జీవం,
నిత్య జీవం. నిత్య జీవం అంటే
నిత్యము జీవించేసి
నిత్యము జీవించే జీవితము.
జీవితం
మనం యేసు ప్రభుని ఎందుకు నమ్ముకున్నాము?
నిత్య జీవం కోసం,
నిత్య జీవము కోసమే. భూమి మీద ఉన్న ఈ జీవితము శాశ్వతమైన జీవితము కాదు. ఏ జీవము నిత్య జీవము? పరలోకమందున్నటువంటి జీవితం. ఈ జీవితం, ఈ తాత్కాలికమైన జీవితం ముగిసిన తర్వాతకి నిత్య జీవం ఆరంభమవుతుంది. ఇది అనిత్యం. పరలోకములో జీవించబోయే జీవితం నిత్య జీవం, నిత్య జీవితం.
నిత్య జీవితం,
ఆ జీవమును గూర్చి, ఏ జీవమును గూర్చి?
ఆ నిత్య జీవం పరలోక
నిత్య జీవమును గూర్చి అబద్ధమాడనేరని దేవుడు.
అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలమందే
దేవునికి అబద్ధాలు వస్తాయా? అబద్ధమాడనేరని దేవుడు దేని గురించి?
ఆ నిత్య జీవం
అస్సలు అబద్ధం అనేది ఆయన స్వభావములోనే లేదు.
లేదు.
అబద్ధానికి కారకుడు, అబద్ధానికి తండ్రి, అబద్ధానికి జనకుడు ఎవరు? అపవాది. యోహాను సువార్త 8వ అధ్యాయంలో యేసు ప్రభు వారు మాట్లాడతాడు, అబద్ధమునకు జనకుడు, అబద్ధమునకు తండ్రి, అబద్ధమును కనేవాడు అపవాది. దానికి వ్యతిరేకం ఎవరు? తండ్రి అయిన దేవుడు. పరలోకములో ఉన్న తండ్రి అయిన దేవుడు మనకు నిత్య జీవాన్ని ఇస్తానన్న వాగ్దానం ఉంది. ఆ నిత్య జీవమును గూర్చంట పరలోకమందున్న తండ్రి ఏమి ఆడడు? అబద్ధమాడడు.
సంఖ్యాకాండంలోనికి వెళితే సంఖ్యాకాండంలో 23వ అధ్యాయం 19వ వచనంలో ఏమిటో తెలుసా? అక్కడ
దేవుడు అబద్ధమాడుటకు
దేవుడు అబద్ధమాడుటకు
ఆయన మానవుడు కాడు.
దేవుడు మానవుడు కాదు. దేవుడు ఏమి ఆడడంట?
అబద్ధమాడడు.
అబద్ధమాడడు. అబద్ధాలు ఎవరికి వస్తాయి?
మనుషులకు.
మానవులకు వస్తాయి. అందుకే ఆయన మానవులను అంటున్నాడు. ఆయన అబద్ధమాడుటకు మానవుడు కాడు.
మానవుడు కాడు.
అంటే అబద్ధాలు ఎవరు ఆడతారు?
మనుషుల.
మనుషులు ఆడతారు. దేవుడు అబద్ధాలు ఆడతాడా? ఆయన అబద్ధమాడడు. అబద్ధమాడుటకు ఆయన నరుడు కాడు.
కాడు.
మనం అవునంటాం, కొంచెంసేపు కాదంటాం, కొంచెంసేపు కాదంటాం, కొంచెంసేపు అవునంటాం. మొదటి సమూయేలు గ్రంథంలో 15వ అధ్యాయం 29వ వచనంలో
మరియు
దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు చూడండి. మరియు ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడు నరుడు కాడు.
ఇశ్రాయేలీయులకు ఆధారమైన వాడు నరుడు కాడు. ఆయన అబద్ధమాడడు.
ఆయన అబద్ధం ఆడడు.
అబద్ధమాడడు, ఆడడు, పశ్చాత్తాపపడడు.
ఇశ్రాయేలుకు ఆధారమైన దేవుడు ఆయన మనిషి నరుడు కాదు.
నరుడు కాడు.
ఆయన ఏమి ఆడడు అంటే ఆయన పరలోకపు తండ్రి, జీవము గల దేవుడు.
అబద్ధమాడడు.
ఆయన ఏమి ఆడడు అంటే అసలు అబద్ధం ఆడడండి.
అబద్ధం.
సంఖ్యాకాండంలో కానీ సమూయేలు గ్రంథంలో కానీ, సంఖ్యాకాండం రాస్తుంది ఎవరు? మోషే గారు. సమూయేలు గ్రంథం రాస్తుంది ఎవరు? సమూయేలు గారు. తీతు పత్రిక రాస్తుంది ఎవరు? పౌలు గారు. హెబ్రీ పత్రికలో కూడా ఉంటది, 6వ అధ్యాయం 18వ వచనంలో అబద్ధమాడజాలని,
నిశ్చలమైన రెండు సంగతులను బట్టి ఆడజాల.
అబద్ధము ఆడజాలని దేవుడు.
నిశ్చలమైన
ఆయన ఏమాడాడంట?
అబద్ధమాడడు.
హెబ్రీ పత్రిక ఎవరు రాస్తున్నారు? పౌలు గారు. ఆయన అబద్ధమాడడు అంటే సంఖ్యాకాండంలో మోషే గారు, సమూయేలు గ్రంథకర్త రాస్తూ ఉన్నాడు.
తీతు పత్రికలో పౌలు గారు రాస్తున్నారు, హెబ్రీ గ్రంథకర్త కూడా రాస్తున్నాడు. ఏమని అంటే, దేవుడు మనుషులలాగా అబద్ధం ఆడడు, అబద్ధమాడనేరని దేవుడంట ఒక వాగ్దానము చేశాడంట మనకి. ఎప్పుడు చేశాడు ఈ వాగ్దానం?
అనాది
అనాది కాలములోనే. అనాది అంటే
పూర్వకాలము
అనాది, ఆదికి ముందు అనాది. నిత్య జీవాన్ని గూర్చిన వాగ్దానం చేశాడంట. ఇంకో పత్రిక చూడండి ఇక్కడ, మొదటి యోహాను పత్రికలో 2వ అధ్యాయం 25వ వచనం. నిత్య జీవము అనుగ్రహింతుననుదియే
అనుగ్రహించు ఆయన తానే మనకు చేసిన
ఆయన తానే
ఆయన తానే మనకు చేసిన
వాగ్దానం.
వాగ్దానం
వాగ్దానము. తండ్రి అయిన దేవుడు మనకు చేసిన వాగ్దానం ఏంటి?
నిత్య జీవము.
నిత్య జీవం. అంటే నిత్యము ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాతకి మరణము అనంతరము జీవించే జీవితము, దేవునితో జీవించే జీవితము ఎలాంటి జీవితం అంట? నిత్య జీవితం, నిత్యం జీవించే జీవితం, దేవునితో జీవించే జీవితం అది. ఆ నిత్య జీవమును మనకు దేవుడు ఏం చేశాడంట? వాగ్దానము చేశాడు. ఆ నిత్య జీవము ఎవరి యందున్నది? చూడండి, ఈ మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం.
ఆ సాక్ష్యమేమనగా
ఆ సాక్ష్యమేమనగా దేవుడు మనకు నిత్య జీవము దయచేసెను.
దేవుడు మనకు నిత్య జీవమును ఈ జీవము ఆయన కుమారుని యందు
ఈ జీవము దేవుని కుమారుని యందు ఉన్నది. దేవుని కుమారుణ్ణి అంగీకరించువాడు జీవము గలవాడు, దేవుని కుమారుణ్ణి అంగీకరింపని వాడు
జీవం లేనివాడే.
జీవము లేని వాడే.
దేవుడు అనాది కాలములోనే నిత్య జీవాన్ని మనకు తానే వాగ్దానము చేశాడంట. ఆ నిత్య జీవము ఎవరి యందున్నదంట?
తన కుమారుడైన యేసుక్రీస్తు
ఆయన కుమారుని
ఆయన కుమారుడు, పరలోకపు తండ్రి, తండ్రి అయిన దేవుని కుమారుని యందు, యేసుక్రీస్తునందు ఆ నిత్య జీవం ఉన్నదంట. ఆ నిత్య జీవాన్ని గూర్చి అబద్ధమాడనేరని దేవుడు, అబద్ధము
ఆడను.
ఆడనేరని
ఆడనేరని దేవుడు నిత్య జీవాన్ని ఎక్కడ పెట్టాడంట? తన కుమారుని యందు పెట్టాడంట. 10వ వచనం చదవండి. ఆ
దేవుని కుమారుని యందు విశ్వాసముంచువాడు
పైన చెప్తే ముగ్గురు ఏకీభవించి సాక్ష్యం ఇస్తున్నారంట.
దేవుని ఆత్మీయ
సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు నమ్ముతారు.
మనము మనుషుల సాక్ష్యము అంగీకరిస్తున్నాము కదా.
అంగీకరించుచున్నాడు. దేవుని
దేవుడు
మనుషుల సాక్ష్యాన్ని మనం అంగీకరిస్తున్నామా, అంగీకరిస్తలేమా?
అంగీకరిస్తుంది.
మనుషుల సాక్ష్యాన్ని అంగీకరించి న్యాయస్థానాలలో మనిషికి జీవిత ఖైదు విధిస్తూ ఉన్నాం. మనుషుల సాక్ష్యాన్ని అంగీకరించి న్యాయస్థానాలలో మనుషులను ఉరిశిక్ష అమలు చేస్తున్నాం, ఉరిదీస్తున్నాం. మనుషుల సాక్ష్యాన్ని అంగీకరించి ఒక మనిషికి శిక్ష విధిస్తున్నాం మనం. మనుషుల సాక్ష్యాన్ని అంగీకరించి మనుషుల సాక్ష్యాన్ని బట్టి మరో మనిషికి మనం ఏం చేస్తున్నాం? శిక్ష విధిస్తున్నాం. మనుషుల సాక్ష్యాన్ని నమ్మి మరో మనిషికి నువ్వు శిక్ష విధిస్తున్నావంటే మరి దేవుని సాక్ష్యాన్ని నువ్వు ఇంకెంత బలంగా నమ్మాలి? దేవుని సాక్ష్యాన్ని ఇంకెంత బలంగా నమ్మాలి నువ్వు? దేవుడు కూడా సాక్ష్యం ఇస్తున్నాడంట. ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు?
దేవుని సాక్ష్యము
దేవుని సాక్ష్యము.
ఆయన తన కుమారుని గూర్చి ఇచ్చినదే.
దేవుని సాక్ష్యము, తండ్రి అయిన దేవుని సాక్ష్యము. ఏంటి దేవుని సాక్ష్యం?
తన కుమారుని
తన కుమారుడైన
యేసు
యేసుక్రీస్తుని గూర్చి ఇచ్చినదే.
ఇచ్చినది.
దేవుణ్ణి నమ్మనివాడు దేవుడు తన కుమారుణ్ణి గూర్చి ఇచ్చిన సాక్ష్యమును నమ్మలేదు గనుక ఈ నమ్మని వాడు పరలోకపు తండ్రిని, దేవుణ్ణి ఏం చేస్తున్నాడంట?
ఆయన అతడు దేవుని దేవుడు అబద్ధికునిగా చేస్తున్నాడు.
అబద్ధికునిగా చేసినవాడు.
అబద్ధికునిగా చేస్తున్నాడు. అసలు అబద్ధము ఆడుట దేవుని స్వభావములో ఉందా?
మోషే గారి ద్వారా రాశాడు సంఖ్యాకాండములో, ఆయన అబద్ధమాడడు.
అబద్ధం.
సమూయేలు గ్రంథంలో ఉంది, గ్రంథకర్త రాస్తూ ఉన్నాడు, ఆయన అబద్ధమాడుటకు, దేవుడు అబద్ధమాడుటకు నరుడు, ఆయన అబద్ధమాడడు. తీతు పత్రికలో పౌలు గారు రాస్తున్నాడు పరిశుద్ధాత్మ ప్రేరణతో ఏమని? అబద్ధమాడనేరని దేవుడు, అబద్ధమాడనేరని దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఏమని? తన కుమారుణ్ణి గూర్చి సాక్ష్యం ఇస్తున్నాడు. ఆ సాక్ష్యాన్ని నమ్మని వాడు, ఏ సాక్ష్యాన్ని నమ్మని వాడు?
దేవుని
దేవుడు కుమారుణ్ణి గూర్చి సాక్ష్యము ఇచ్చాడు. ఏమని? ఈయన నా ప్రియ కుమారుడు. అబద్ధమాడనేరని దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తున్నారండి. దేవుడు తన కుమారుణ్ణి గూర్చి సాక్ష్యం ఇస్తే ఆ సాక్ష్యాన్ని నమ్మని వాడు ఎవరిని అబద్ధికునిగా చేస్తున్నాడు?
దేవుని అబద్ధికునిగా
దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తున్నాడు. దేవునికి అబద్ధాలు వచ్చా? అబద్ధమాడనేరని దేవుడు యేసుక్రీస్తుని తన కుమారుడు అని సాక్ష్యం ఇచ్చాడు. ఆ సాక్ష్యాన్ని ఎవడైతే నమ్మడో వాడు ఏం చేస్తున్నాడంట? దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తున్నాడంట. దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తున్నాడంట. యేసుక్రీస్తు ఏమన్నా అబద్ధం ఆడతాడా? మత్తయి సువార్తలో 5వ అధ్యాయం 34వ వచనంలో యేసు ప్రభువారు అంటున్న మాట, నేను మీతో చెప్పునది ఏమనగా, యేసు ప్రభువారు స్వయంగా మాట్లాడుతున్న మాట, నేను మీతో చెప్పునది ఏమనగా, 37వ వచనంలో అంటాడు, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు, అంతే.
మీ మాట
That's enough. అవునంటే అవును, కాదంటే కాదు, అలా ఉండాలి మీ మాట.
కాదు.
మరి యేసు ప్రభు మాట ఏంటి? దేవుడు సాక్ష్యం ఇస్తే యేసు ప్రభు మాట ఏంటి? కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 19వ వచనంలో ఏముందో తెలుసా? ఏముంది అక్కడ? కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయం 19వ వచనంలో
మొదటి మా చేత
మా చేత, మా అంటే అక్కడ ఉన్నారు ఎవరు?
సిల్వాను, తిమోతి,
సిల్వాను, తిమోతి, పౌలు. అందుకే మా చేత అంటున్నాడు. మా చేత
అనగా
ప్రకటింపబడిన
దేవుని కుమారుడగు యేసుక్రీస్తు.
దేవుని కుమారుడగు అంటే పౌలు, సిల్వాను, తిమోతి యేసుక్రీస్తును ఏమని ప్రకటించారు?
యేసుక్రీస్తు. దేవుని కుమారుడు
దేవుని కుమారుడైన యేసుక్రీస్తు అని ప్రకటించారంట వారు.
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తుని ఏమని ప్రకటించారంట?
దేవుని కుమారుడగు
దేవుని కుమారుడగు యేసుక్రీస్తు అని ప్రకటించారంట.
యేసుక్రీస్తు.
మరి ప్రకటించినాక మరి యేసు ప్రభు ఏమంటున్నాడు?
అవునని చెప్పి కాదని వాడై ఉండలేదు కానీ,
యేసుక్రీస్తు ప్రభువారు నేను దేవుని కుమారుడనని చెప్పి, అవునని చెప్పి కాదను వాడై,
అవునని కాదని వాడై ఉండలేదు కానీ, ఉండలేదు కానీ,
నువ్వు దేవుని కుమారుడవా అంటే ఏమన్నాడు?
అవును,
నేను దేవుని కుమారుణ్ణి అన్నాడా? దేవుని కుమారుని కాదు అన్నాడా?
దేవుని కుమారుడు
దేవుని కుమారుడైన యేసుక్రీస్తు తాను అవునని చెప్పి కాదనేవాడు కాడు.
కాదని ఉండలేదు కానీ
కాదంటే అప్పుడు యేసుక్రీస్తు కూడా అబద్ధం అన్నాడు.
అబద్ధం. ఆయన అవునని
యేసుక్రీస్తు ఏమన్నాడు? మీ మాట అవునంటే అవును, అబద్ధం ఆడమన్నాడా?
కాదంటే కాదు.
ఆడొద్దన్నాడా?
ఆడొద్దు.
ఆడొద్దన్నాడు. పరలోకములో ఉన్న తండ్రి నిత్య జీవాన్ని గూర్చి అబద్ధము ఆడేవాడు కాదు. అబద్ధమాడుటకు ఆయన నరుడు కాడు. అబద్ధమాడనేరని దేవుడు మాటే కాదు ఆయన చెప్పింది, సాక్ష్యం, బలమైన సాక్ష్యం. మనుషుల సాక్ష్యము కంటే దేవుని సాక్ష్యం మరీ బలమైనది. మనుషుల సాక్ష్యాన్ని నువ్వు నమ్మి మరో మనిషికి ఉరిశిక్ష విధిస్తున్నావంటే దేవుని సాక్ష్యాన్ని ఇంకెంత బలంగా నమ్మాలి నువ్వు? ఏంటి? యేసుక్రీస్తు తన కుమారుడని సాక్ష్యం ఇచ్చాడు. కుమారుడు యేసుక్రీస్తు దేవుని కుమారుడు కాదనేవాడు, యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని నమ్మని వాడు ఎవరిని అబద్ధికునిగా చేస్తున్నాడు?
దేవుని అబద్ధికునిగా చేస్తున్నాడు.
పరలోకపు తండ్రిని, అబద్ధమాడనేరని దేవుణ్ణి అబద్ధికునిగా చిత్రీకరిస్తున్నారు, అబద్ధికునిగా చేస్తున్నారు. దేవుడు చెప్పిన సాక్ష్యం ఏం కావాలి? యేసుక్రీస్తు దేవుని కుమారుడు కాదంటే దేవుని సాక్ష్యాన్ని అబద్ధమాడనేరని దేవుణ్ణి యేసుక్రీస్తు దేవుని కుమారుడు కాదంటే దేవుణ్ణే అబద్ధికునిగా చేస్తున్న దరిద్రుడవు నువ్వు. అవునా కదా? అవునా? యేసుక్రీస్తు దేవుని కుమారుడు కాదంటే ఎవరు అబద్ధం ఆడినట్టు ఇక్కడ? యేసుక్రీస్తు అన్నాడు, మీ మాట అవునంటే అవును. దేవుని కుమారుడు అని చెప్పిన యేసుక్రీస్తు అవునను వాడై ఉన్నాడు కానీ కాదనేవాడు.
మరి ఆయన అవునన్నాడంట, తండ్రి అబద్ధం ఆడాడంట. మరి ఇప్పుడు ఎవరు బోధించే వాళ్ళు అబద్ధాలు ఆడుతురా? అది ఎవరు తెలుసుకోవాలి? మీరే తెలుసుకోవాలి. యేసుక్రీస్తు దేవుని కుమారుడు కాదు అని నువ్వు బోధిస్తున్నావంటే పరలోకపు తండ్రిని అబద్ధికునిగా చిత్రీకరిస్తున్నావు విశ్వాసుల ముందు. సెకండ్ పాయింట్, దేవుని కుమారుని యందు విశ్వాసముంచువాడు జీవము గలవాడు, ఆయన కుమారుని యందు విశ్వాసము ఉంచని వాడు వాని మీద ఏముంటుందంట? దేవుని ఉగ్రత నిలిచి ఉంటుంది. Be careful.